కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మాదే హక్కు, మా కుటుంబందే హక్కు అనుకున్నటువంటి ఒక తరుణంలో ఒక ఛాయ్ అమ్మే వ్యక్తి భారత ప్రధాని అయి నరేంద్ర మోదీ గారు ఈరోజు పన్నెండోసారి ఎర్రకోట మీద జెండా ఎగరడం జరిగింది. ఇది ఒక రికార్డు. ఈ దేశంలో సామాన్యుడికి గర్వకారణమైన విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, రాజ్గురు, సుఖదేవ్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ అనేకమైనటువంటి యువకులు ఆనాడు భరతమాతని ఆంగ్లేయుల సంఖ్యల నుంచి విడిపించడానికి వారు ప్రాణాలను త్యాగం చేసినటువంటి విషయాన్ని మనం మర్చిపోరాదు. ప్రతి సంవత్సరం మనం జెండా ఎగిరేసి జెండగా మనం పాడితే సరిపోదు. మన సైనికులని, మన స్వాతంత్ర యోధుల్ని స్మరించి వారు చేసిన త్యాగాలని మన ఆశయాలుగా మార్చి ఈ దేశం కోసం అవసరం పడితే మనం కూడా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలనేటటువంటి ఆలోచనతో యువత ఉండాలని చెప్పేసి కూడా మీకు కోరుతాను మిత్రులారా. ఆనాడు ఈ ప్రభుత్వాలు కేవలం ఎట్లా అధికారంలో ఉండాలి అనే ఆలోచనలో ఉండేవారు. కానీ నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత దేశాన్ని ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు నాలుగో స్థానం ఆర్థికంగా ఒక బలమైనటువంటి దేశంగా ఈరోజు నిలబెట్టడం జరిగింది. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మనం అనేకమైనటువంటి చట్టాలు చేసుకున్నాం. రేపు రాబోయే రోజుల్లో అంతర్జాతీయంగా కూడా భారతదేశము ప్రపంచంలో విశ్వగురు అవుతుందనే విశ్వాసం కూడా మనకు ఉన్నది.